Hello viewers, I'm Dr Nithesha, obstetrician gynecologist, fertility specialist from Mahabubnagar. ప్రెగ్నెన్సీలో చాలామందికి మాకు మోషన్ ఫ్రీగా రావట్లేదు, 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి వస్తుంది అని మా ఓపీ ఛాంబర్లో చెప్తా ఉంటారనమాట. ప్రెగ్నెన్సీలో బేసికలీ మీకు మోషన్ టైట్ అయ్యే అవకాశం ఎందుకు ఉంటుంది అంటే, ప్రెగ్నెన్సీలో ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ లోపల ఉన్న మీ పేగుల యొక్క కదలికలను తక్కువగా చేస్తుంది. అండ్ ఈ హార్మోన్ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఆ హార్మోన్ వల్లనే మన ప్రెగ్నెన్సీ అనేది నిలబడుతుంది అనమాట. సో ఈ హార్మోన్ ఎప్పుడైతే మన బాడీలో ఎక్కువగా ఉంటుందో మీ పేగులు అనేవి చాలా స్లోగా పనిచేస్తాయి అండ్ మీ అరుగుదల కూడా చాలా తక్కువైపోతుంది. సో మీరు తక్కువ తక్కువ పోర్షన్స్లలో కొంచెం కొంచెంగా తినండి అండ్ ఎక్కువ ఫ్రై ఐటమ్స్ తినకుండా ఎక్కువగా లూజ్ ఉన్న కర్రీస్ చూస్ చేసుకోండి. అండ్ మన ఎప్పుడైతే పేగుల కదలిక తగ్గుతుందో, యూజువల్లీ నాన్ వెజ్ ఆ టైంలో తిన్నారనుకోండి, ఇంకెక్కువ డైజెషన్ స్లో అయిపోయి ఇంకా బౌల్ మూమెంట్స్ అనేవి చాలా చాలా స్లో అయిపోయి మీకు మోషన్ అనేది ఫ్రీగా రాకుండా ఉంటుంది. సో దీనికి మేము ఏం చేయాలి మేడం అని అంటే, ఫస్ట్ మీ డైట్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఎవ్రీ డే మీరు వాటర్ అనేది at least 3 to 4 litres per day తాగాలి. సో 4 బాటిల్స్ మీరు నిద్ర లేవగానే 4 బాటిల్స్ పడుకునే వరకు మీరు ఆ రోజంతా తాగేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీ ఫుడ్లో కూడా హై ఫైబర్ డైట్ తీసుకోవాలి. ఫైబర్ అంటే యూజువలీ మన ఆకుకూరలలో ఎక్కువగా ఉంటుంది. ఏ టైప్ ఆఫ్ ఆకుకూర అయినా చాలా బెటర్. సో నైట్ టైం మీరు పడుకునే ముందు ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి. అండ్ ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ అంటే బీరకాయ కానీ, సోరకాయ, పొట్లకాయ, ఇలా దోసకాయ, వీటిలలో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది. సో ఈ వాటర్ కంటెంట్ ఎంత ఎక్కువగా తీసుకుంటే మీ బబుల్స్ అనేవి అంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు 8th మంత్లో, 9th మంత్లో కానీ, 7th మంత్లో కానీ బేబీ వెయిట్ అనేది పెరుగుతున్న కొద్దీ ఈ వెయిట్ అనేది పేగుల పైన కూడా పడుతూ ఉంటుంది. సో ఈ యూట్రస్ అనేది మీ పేగుల పైన ప్రెషర్ ఇవ్వచ్చు. సో ఆ టైంలో కూడా మీకు ఇలా మోషన్ అనేది టైట్ రావచ్చు. సో దీన్ని కాన్స్టిపేషన్ అంటాము. సో ఆ టైంలో మీరు ఇలా హై ఫైబర్ ఫుడ్ తీసుకోండి. కొన్నిసార్లు మీరు ఎన్ని మటుకు డైటరీ చేంజెస్ చేసినా కూడా ఇంకా టైట్గానే వస్తూ ఉంటుంది. అండ్ వీళ్ళకి ఒక్కొక్కసారి పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఎప్పుడైతే మీరు మోషన్ టైట్గా వెళ్తారో. సో అలాంటి వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేసి వెంటనే మీరు ఏ టానిక్స్ వాడాలి, ఏవి టాబ్లెట్స్ తీసుకుంటే మీకు మోషన్ ఫ్రీగా వస్తుందో you have to consult your doctor. I hope ప్రెగ్నెన్సీలో ఈ చిన్న టిప్ అనేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఫస్ట్ 3 మంత్స్లో మీరు ఎక్కువ హై ఫైబర్ ఫుడ్ తీసుకోవాలని నేను చెప్తున్నాను. Thank you.